హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ పీఆర్సీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఏ విధంగా ఈ పీఆర్సీకి సంబంధించి ఎదురు చూస్తున్నారు, వారి యొక్క ఆవేదన అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా పీఆర్సీకి సంబంధించి ఒక ఉద్యోగి అయితే ఈ విధంగా అయితే అంటున్నారండి. వారి యొక్క ఆవేదనని అయితే ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది సోషల్ మీడియాలో. వెనకటి జంధ్యాల గారి సినిమాలో ఒక పాట అయితే ఉంది, జోలాలి ఓలాలి నాయన వెంకటయ్య రెండయ్య ఉయ్యాల రెండు మూడు మాసాలాయే ఉయ్యాల, జోలాలి ఓలాలి మూడు నాలుగు మాసాలాయే ఉయ్యాల, నాలుగైదు మాసములాయే ఉయ్యాల, జోలాలి ఓలాలి ఐదు ఆరు మాసాలాయే ఉయ్యాల, ఏడు ఎనిమిది మాసాలాయే ఉయ్యాల, ఎనిమిది తొమ్మిది మాసాలాయే ఉయ్యాల, ఉయ్యాల నిండినే ఉయ్యాల అని పాటే పాడేలోపు పిల్లాడైతే పుట్టేస్తాడండి. కానీ కూటమి ప్రభుత్వం కూడి పదమూడు నెలలు దాటినా కూడా పీఆర్సీ అనే పిల్లాడు కాదు కదా, ఆలు లేదు చూలు లేదు, సంఘాల నాయకులు జోలాలి పాడుకుంటూ పజ్జున్నారు. ఉద్యోగులు అడగరు, ఉపాధ్యాయుల నెత్తిని బదిలీల బండ అయితే వేశారు. జీతం వస్తే చాలు మొర్రో అనే పరిస్థితి తెచ్చారు. పండుగ లేదు, పబ్బం లేదు, సెలవు లేదు, గిలవు లేదు, అమావాస్య లేదు, ఆదివారం లేదు, మధ్యాహ్నం మూడు గంటల వరకు పూర్తి చేయాలి అంటారు. సిఎస్సి అంటారు, మంగళగిరికి రిపోర్టు చేయాలి అంటారు. అయ్యవారు ఉద్యోగం ఇది, చదువు చెప్పుకునే ఉద్యోగం ఇది. బీపీలు పెంచుతూ హార్ట్అటాక్లకు చేరువ చేస్తున్నారు. ఒక్క నిమిషం టైం ఇస్తే పాత బకాయిలు అడుగుతారు, రెండు నిమిషాల టైం ఇస్తే డిఏలు అడుగుతారు, మూడు నిమిషాలు టైం ఇస్తే పీఆర్సీ అడుగుతారని ఊపిరి సలపకుండా బదిలీలు, పదోన్నతులు, లీడర్షిప్లు, టైన్ ట్రైనింగ్లు, మెగా పే పీటీఎంలు, అడ్మిషన్స్ డ్రైవ్లు, అడిషనల్ క్లాసులు ఇలా రకరకాలుగా రోకటితో దంచుతున్నారు. పీపీ అనే మోమోలమో అనేలా చేస్తున్నారండి సంఘాల నాయకులారా. ఇకనైనా అడుగుతారా? ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి మనం పన్నెండవ పీఆర్సీ ఫలాలు తినాలి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు సంవత్సరాలు అయిపోయింది. గాయం it's gone అంటే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఫిట్మెంట్తో పీఆర్సీ ఇచ్చిన అది అర్ధ పీఆర్సీనే అవుతుంది. ఎందుకంటే రెండు ఇయర్స్ గాన్ కాబట్టి టూ ఇయర్స్. మరి ఇచ్చేది ఎప్పుడు? కాలం ఎవరి కొరకు ఆగదు. సచ్చేవాళ్ళు సచ్చు చస్తూనే ఉన్నారు, రిటైర్ అయ్యే వాళ్ళు అవుతూనే ఉన్నారు, రిటైర్ కాబోయే వాళ్ళ కోసం పీఆర్సీ ఎదురు చూస్తున్నారు. పీఆర్సీ కోసం మహాప్రభు ముఖ్యమంత్రి గారు మీ మాట నిలబెట్టుకోండి. ఇట్లు సాధారణ ఉద్యోగ ఉపాధ్యాయులు అని చెప్పి ఈ విధంగా సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుందండి ఆ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.